వాష్రూమ్స్ వాస్తవానికి కట్టకూడదు.
హ్మ్.
ఇలా కట్టేసి ఏం చేస్తారు, సెకండ్ బెడ్రూమ్ అంటే పిల్లల బెడ్రూమ్కి ఏమో ఆగ్నేయంలో ద్వారం ఉంటుంది, ఈశాన్యం బెడ్రూమ్కి వచ్చేసి ఏమో నైరుతిలో పశ్చిమ నైరుతిలో ద్వారాలు ఉంటాయి. మళ్ళీ రెండు ద్వారాలు దోషమే.
హ్మ్.
అందుకేనమ్మా ఇలాంటి కొన్ని రాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ 3 BHK కానీ మనం తీసుకోవాల్సి వస్తుంటే మనం పశ్చిమలో ఒక బెడ్రూము, పశ్చిమ వాయువులో ఒక బెడ్రూము, నైరుతిలో ఒక బెడ్రూమ్ తీసుకోవచ్చు.
హ్మ్.
అలా వీలు కానప్పుడు వాయువులో ఒక బెడ్రూము, నైరుతిలో ఒక బెడ్రూమ్, రెండింటి మధ్యలో మనకు వాష్రూమ్స్ ఏర్పాటు చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
దక్షిణంలో కానీ దక్షిణ నైరుతిలో కానీ రెండు బెడ్రూమ్స్ మధ్య భాగంలో మన వాష్రూమ్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. అలా కాకుండా చాలా మంది ఏం చేస్తారంటే ఇక వాష్రూమ్స్ విషయంలో అమ్మ ఇప్పుడు ఉదాహరణకు ఎలా ఉంటుందంటే ఒక 14 ఫీట్ లెంత్ ఉంటాయి, ఆ రెండు బెడ్రూమ్లకి రెండు అటాచ్డ్ ఒకే లైన్ ఒక 6 ఫీట్ లైన్ తీసుకొని అటు ఇటు ఇస్తుంటారు.
హ్మ్. అవును.
కానీ మన క్రాస్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు బ్రహ్మస్థానంలో ఒక బాత్రూమ్ వచ్చేస్తుంది.
ఓహ్!
కానీ అది మహాపాపము. అలా ఉన్నప్పుడు ఆలోచన విధానంలో తేడా వస్తుంది కుటుంబ సభ్యంలో. ఎవ్రీ 5 years 6 years కూడా చాలా మంది అన్యాయం అయిపోతూ ఉంటారమ్మా అలాంటి గృహంలో.
హ్మ్. హ్మ్.
అంటే ఆలోచన విధానంలో మార్పు వచ్చేస్తుంది. బ్రహ్మస్థానంలో వాష్రూమ్స్ మాత్రం రాకుండా జాగ్రత్త పడాలి. అక్కడ మనకు కాలం వచ్చిన అంత పెద్ద దోషం లేదు, కానీ వాష్రూమ్స్ రాకుండా బ్రహ్మస్థానంలో చూసుకోవాలి.
అది.
ఎప్పుడైనా ఒకటి అది ఎలా తెలుసుకోవాలంటే ఇంటూ మార్కమ్మ.
హుహు.
ఇప్పుడు ఉదాహరణకమ్మ బెడ్రూమ్ లైన్ ఒక 10 ఫీట్ అనుకుందాం, హాల్కి సంబంధించిన ఒక 10 ఫీట్, కిచెన్కి సంబంధించిన ఒక 10 ఫీట్ అనుకోండి. అప్పుడు ఈ నేను చెప్పిన విధానంలో అంటే రెండు బాత్రూములు రెండు కట్టుకోవచ్చు.
ఓకే.
కానీ చాలా మంది ఇప్పుడు ఇల్లు చిన్న స్థలం ఉంటుంది, ఒక బెడ్రూమ్ తర్వాత కిచెన్ కమ్ డైనింగ్ కలిసి ఉంటుంది, రెండు వరుసలో లైన్ అంటారు.
అవును. అవును. హ్మ్.
అప్పుడు ఏంటంటే ఇలా ఏర్పాటు చేసుకుంటే చెడు ఆలోచనలు వస్తుంటాయి. కొన్ని కొన్ని అంటే మృత్యు దోషాలు కూడా బాగా పెరుగుతాయి బ్రహ్మస్థానంలో వాష్రూమ్స్ పెట్టడము.
వాష్‌రూమ్స్ ఉండవు.
ఇది కూడా చాలా ఘోరమైన పనమ్మ.
కానీ ఇవన్నీ ఏవి తెలియకుండా చాలా వరకు ఎలా పడితే అలా కట్టేసుకొని ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అంటేనమ్మా ఇప్పుడు మనకు డబ్బు ఉంటుంది, ధనం ఉంటుంది, కానీ సమస్యలు వచ్చేస్తుంటాయి, సమస్యలు వస్తుంటాయి.
అవును.
ఇంకా నేను చూస్తూ ఉన్నానమ్మా, ఇప్పుడు ఒక క్యాన్సర్ విషయంలో బాగా నేను ఆలోచన చేస్తున్నాను. ఎందుకు గత 100 సంవత్సరాల బ్యాక్ అసలు ఇది లేనే లేదు.
హ్మ్.
ఇండ్లు పెరుగుతా ఉన్నాయి, డెవలప్ అయి కడతా ఉన్నాం. ఆ వీధి పోటీ, తూర్పు ఆగ్నేయ వీధి పోటీ వాళ్ళని నేను బాగా చూస్తుంటే బ్లడ్ క్యాన్సర్తో బాధపడే వాళ్ళని కూడా నేను చూశాను. అలాగే ఈశాన్యం కట్టవడమా, ఒక ఇండివిజువల్ హౌస్ ఉందనుకో, ఈశాన్యం వాళ్ళకు ప్రహరీ కూడా ఇట్లా రౌండ్ తిప్పేస్తారు.
హ్మ్. ఓహ్!
అలా రౌండ్ తిప్పడం అంటే మొత్తం తుడుచుకోపోతుంది, ఏం లేకుండా. ఈశాన్యం కోణం ఎప్పుడు కూడా కోణం లెక్కనే ఉండాలి అనమాట. అలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. ఎప్పుడైనా ఒకటే క్యాన్సర్కి సంబంధించిన నేను కొన్ని వందల హౌజెస్ చూశాను, ఆ పేషెంట్స్తో కూడా మాట్లాడాను, వాళ్ళు పడ్డ ఇబ్బందులు, ఎలాంటి గృహం నివసించేశారు, ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నారు, వాళ్ళ హిస్టరీని కూడా నేను తెలుసుకొని వాస్తు చూస్తుంటాను. క్షేత్రస్థాయి పరిశీలన చేస్తానమ్మా.
హ్మ్.
ఎందుకు అంటే ఆ కుటుంబ సభ్యులు ఎంతమంది పేర్లు, ఎవరికి యోగిస్తుంది ఒక ఇల్లు, ఎవరికి యోగించటం లేదు, ఇలాంటి ఎన్నో పరిశీలనాత్మకంగా చూసిన తర్వాత వాళ్ళకి తగు సలహాలు ఇస్తూ ఉంటానమ్మా. ఇక్కడ ఏంటంటేనమ్మా, ఆగ్నేయ వీధి పోటుతో చాలా మంది బాధపడుతూ ఉన్నారమ్మా. అంటే ఆగ్నేయ వీధి పోట్లు అంటేనమ్మా నేరుగా వచ్చే వీధి పోటు వేరు, 1 ఫీటు 2 ఫీట్లు వచ్చే వీధి పోటు వేరు, అన్ని చెడు ఫలితాలే వేస్తాయి. అలా కాకుండా మనకు దొంగ వీధి పోట్లు ఉంటాయేమో, ఎవ్వరికి అర్థం కాదు. ఒక కార్నర్ ఇలా వచ్చేసి ఇలా వెళ్ళిపోతుంది, మనకు పోటు లేదు కదా అని మనం అనుకుంటాం. దూరం నుంచి ఒక వెహికల్ వచ్చినప్పుడు దాని లైట్ ఫోకస్ మన ఇంటికి ఏ స్థానంలో పడుతుంది, యమస్థానంలో పడుతుందా, ఆగ్నేయ స్థానంలో పడుతుందా, తూర్పు ఆగ్నేయంలో పడుతుందా, ఇలాంటి కొన్ని కొన్ని జాగ్రత్తలు చూడాలమ్మా. అందుకే కనపడే వాస్తు వేరు, కనపడని వాస్తు వేరు. మన సమస్యలు అన్ని బయటికి తీసుకొస్తాయమ్మా. మనకున్న సమస్యలు ఉంటాయి కదా. ఇప్పుడు ఉదాహరణకు మంచి ఎంప్లాయీస్ మనం అంతా బాగుంది, కానీ అనారోగ్య సమస్యలు మనకి ఇబ్బంది పెడుతున్నాయంటే అక్కడ అష్టదిక్కులకు ఏదో లోపం ఉన్నది, అష్టదిక్కులు మనకు పీడిస్తూ ఉన్నాయి. ఒక నిపుణుడిగా పిలిపించి ఆ దోషం ఏదో గుర్తించి ఆ దోషాన్ని నివారణ చేసుకుంటే మనము, మన కుటుంబము, మన వంశము, మన పిల్లలు అందరం బాగుంటాం కదా.
అవును,
వాస్తు ద్వారా ఎందుకు మనం అంత జ్ఞానం ఉండి ఎందుకు వాస్తు దోషాలు పీడించుకోవాల్సిన అవసరం ఏంది, ఎందుకు పడాలి? మనలో మనమే క్వశ్చన్ వేసుకోవాలి కదా, అంతే కదమ్మా.
ఎగ్జాక్ట్లీ అండి. అవును
ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి. నాకు తెలిసింది సంతోషానికి మించింది ఏది లేదు ఈ సృష్టిలో, అంతే కదమ్మా.
అవును అవును.
బంగారం ఉన్నదా లేదా మనకు అనవసరం అమ్మా. ఎంత ఆనందంగా ఉన్నాం, ఎంత పీస్ గా ఉన్నాము,
అదే అన్నిటినీ తీసుకొస్తుంది, ఆరోగ్యాన్ని తీసుకొస్తుంది, దాని ద్వారా ఐశ్వర్యాన్ని కూడా తీసుకొస్తుంది.
అంతే కదమ్మా.
సో
ఆలోచన ఎప్పుడైతే బాగుంటుందో, ఇల్లు బాగున్నప్పుడు ఆలోచన బాగుంటుంది.
అవును,
అందుకేనమ్మా ఆలోచన విధానంలో మార్పులు రావడము. ఒక 10 years మేము చాలా బాగున్నామండి, ఇంట్లో వచ్చాము, ఒక మంచి ఇల్లు కట్టుకున్నాము, ఒక 4 ప్లాట్లు కొనుక్కున్నాము, కానీ సడన్ గా మా 4 ప్లాట్లు వెళ్ళిపోయాయి, డబ్బు వెళ్ళిపోయింది. మరి 10 years బాగానే ఉన్నారు కదా, కానీ దాన్ని పీడించే సమయము 10 years కాలము చూడండి.
అది
అందుకని ముందు జాగ్రత్తగా చూపించుకుంటే ఇలాంటి నష్టాలు రాకుండా మనం కాపాడుకుంటాం కదమ్మా.
అవును అవును,
ఎంతో మంది అక్కా చెల్లెలు ఎంతమంది బాధపడుతున్నారో నేను ప్రాక్టికల్గా వెళ్ళి చూస్తూ ఉంటానమ్మా. ఎవరింట్లో పోయినా చూస్తే నేను బాబా ఫోటో ఉంటుంది, బాబా పూజ ఉంటుంది, సాయి అనుగ్రహంతోనే వాళ్ళ ఇంటికి వెళ్తుంటానమ్మా. ఎందుకంటే మనం చేసే పూజ మనకు సరైన నిపుణుని ఇన్వైట్ చేస్తుంది. ఆయనే బాబా అంతా పంపిస్తుంటాడమ్మా.
అంతే.
నాకు ఎన్నో కాల్స్ వస్తుంటాయి, బాబా ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికే వెళ్తుంటాను.
వాళ్ళకి కూడా సాయి.